మీరు అధిక బరువుతో బాధపడుతున్నారా బరువు తగ్గాలని అనుకుంటున్నారా కరీంనగర్ లో న్యూట్రిషన్ వెల్నెస్ స్వాతి స్వాతిరావు గారిని వెంటనే సంప్రదించండి న్యూట్రిషన్ అండ్ వెల్నెస్ సెంటర్ లోని స్వదేశ్ స్పోర్ట్స్ అకాడమీ ఇప్పుడే ఘనంగా ఓపెన్ అయింది దీన్ని మాజీ మంత్రి బీఆర్ఎస్ లీడర్ కరీంనర్ ఎమ్మెల్యే గంగుల కంబాకర్ గారు ఘనంగా ప్రారంభించారు ఒకసారి వారితో మాట్లాడదాం సార్ నమస్కారం సార్ ఉత్తర తెలంగాణలో మొట్టమొదటిసారిగా ఇలాంటి స్పోర్ట్స్ అకాడమీ దీన్ని ఎలా చూస్తాను తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ తర్వాత సెకండ్ రైఫిల్ యొక్క ట్రైనింగ్ సెంటర్ కరీంనగర్ స్టార్ట్ చేసింది రోజు ఇది నిజంగా చాలా శుభకరం వారు నాని గారితో పాటు వాళ్ళ ఫ్రెండ్స్ అసోసియేషన్ ఇది చాలా ముందు చూపుతాడు స్టార్ట్ చేసిన అనుకుంటాం ఎందుకంటే పిల్లలు చిన్నప్పుడు పిల్లల నుంచే ఈ యొక్క ఈ స్పోర్ట్స్ మీద వాళ్ళకు కాన్సన్ట్రేట్ చేయాలి ఎందుకంటే రేపు పొద్దున నిజమైన ఆమ్ తీసుకున్న అవ్వడంగా ప్రొటక్షన్ కోసము సెల్ఫ్ ప్రొడక్షన్ కోసం చాలా ఉపయోగపడుతుంది అందుకే ప్రప్రదంగా కరీంనగర్ ఈరోజు ఇన్స్టిట్యూట్ ప్రారంభించుకున్నారు చిన్నపిల్లలు కానీ పెద్ద పిల్లలు అందడంగా ఇందులో మక్కువ నేర్చుకోవాలి అంటే రైఫిల్ యొక్క టార్గెట్ ఎట్లా ఫిక్స్ చేసుకోవాలి అది ట్రైనింగ్ ఒక వన్ టూ మంత్స్ ట్రైనింగ్ చేసుకుంటే చిన్నప్పటి నుంచి అలా చేసుకుంటే నేషనల్ ఇంటర్నేషనల్గా ఈ స్పోర్ట్స్కి మంచి ఆదరణ ఉన్నది అందుకే మా కరీంనగర్లో పిల్లలందరూ ట్రైనింగ్ రావాలి పిల్లలతో పెద్ద ట్రైనింగ్స్కుంటే యాక్యురేట్ షూటింగ్ ఉంటుంది రేపు పొద్దున నేషనల్ సెలెక్ట్ అయిపోతుంది సో అందుకే ఈరోజు లో పిల్లలు ఎంకరేజ్ చేసేందుకు ఈ రైఫిల్ మీద కాన్సన్ట్రేషన్ రావాలి రైఫిల్ మీద అవగాహన రావాలంటే త్వరలోనే అసోసియేషన్ స్టేట్ అసోసియేషన్ మాట్లాడుకొని కరీంనగర్లో ఒక త్రీ డేస్కు ప్రప్రదంగా రైఫిల్ స్పోర్ట్స్ యొక్క కాంపిటీషన్ పెడతాం ఇందులో అందులో ఇప్పుడే ప్రెసిడెంట్గా రాజేందర్ గారు వారు అనౌన్స్ చేసింది కాబట్టి ఈ రాష్ట్రం యొక్క అసోసిషన్ అడిగి రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక రైఫిల్ అసోసియేషన్ ఉంది ఆ రైఫిల్ అసోసియేషన్ ఆధ్వర్యంలోనే హరిమాలో రైఫిల్ కాంపిటీషన్ పెడతాం కాబట్టి ఇందులో పిల్లలు పెద్దలు వాళ్ళుకుంటే ఎంకరేజ్ వాళ్ళకి ఎంకరేజ్ చేస్తున్న రేపు రాబోయే కాలంలో ఇది మెదడుకు సంబంధించిన అద్భుతంగా కాన్సన్ట్రేషన్ ఆఫ్ ద టార్గెట్ ఇది చాలా ఇంపార్టెంట్ కాబట్టి సో ఏకాగ్రత వస్తుంది ఇది ఉంటే గటా ఒక టూ త్రీ డేస్ అలవాటు చేసుకుంటే దీనికి ఇంట్రెస్ట్ పెడుతుంది కాబట్టి సో నేను ఆ నిర్వాహకు వాళ్ళకు అభినందన చెప్తున్నాను పిల్లలు కూడా ఎంకరేజ్ చేయమని తల్లిదని ప్రోత్సహిస్తున్నాను హరిమల్ ప్రప్రదానికి అసోసియేషన్ తయారైంది కాబట్టి దీనికి కూడా ఇంకా ఆదరణ పోల్స్తే రేపు నేషన్ ఇంటర్నేషనల్ లో కాంపిటీషన్ గురిలో అర్హులైతారు సార్ ఇందాక నేను చూశాను మీరు ఆ షూట్ చేస్తూ అంటే గురి అంత కొంత చేసినా కూడా కరెక్ట్ తాగుతుంది అక్కడ అంటే మీకు షూటింగ్ అంటే చాలా ఇంట్రెస్ట్ ఉంది నేను నాకు నాకు వెపన్ ఉండగా టూ థౌసండ్ ఫోర్ నుంచి ఉన్నది సో దీంతో పాటు స్పోర్ట్స్ ఇది వెపన్ నేను యూజ్ చేసుకుంటాను చాలా వరకు కూడా సో ఆల్మోస్ట్ ఆల్ నేను అలా ట్రైనింగ్ అయిపోయినా సో యాక్యురేసీ నాకు వస్తుంది ఇప్పుడు నేను ఒక పుట్టిన ఆరేడు షార్ట్లలో దగ్గర దగ్గర ఐదుగుడంగా నియర్ గా వెళ్ళిపోయినాయి కాబట్టి సో ఇది నేనక్కడో నేర్పించింది కాదు బట్ ప్రాక్టీస్ మేక్స్ పర్ఫెక్ట్ పర్ఫెక్ట్ అన్నట్టు చేస్తూ చేస్తుంటే అదే పర్ఫెక్ట్ అయితే కాబట్టి నేను హండ్రెడ్ పర్సెంట్ కూడా ఎంకరేజ్ చేస్తున్నా ఇది కంపల్సరీ రాండి ఇది నేర్చుకోండి ఈ విద్య నేర్చుకోండి ఈ విద్య నాట్ ఓన్లీ స్పోర్ట్స్ కోసం కాదు రేపు పొద్దున నీ సెక్యూరిటీ కూడా ఇది అవసరం పడుతుంది అంటే సార్ చాలా మంది పేరెంట్స్ కూడా క్రికెట్ కబడ్డీ ఇలాంటి వాళ్ళకి ఎక్కువ ప్రోత్సాహం ఇస్తున్నారు ఇలాంటి విషయాల్లో పేరెంట్స్ ఏం చెప్తారు మీరు యా ఇది కూడా మంచి ఆదరణ ఉన్నది ఇది ఇండోర్ గేమ్ ఇది సో ఈ గేమ్ స్టార్ట్ ఈ గేమ్ స్టార్ట్ చేస్తే ఫ్యాన్ కూడా ఉండదు ఆ టార్గెట్ సో ఇది చాలా డిఫరెంట్ ఉంటుంది ఇది ఓన్లీ ఏకాగ్రత సంబంధించింది ఇది సో ఫిజికల్ ఫిట్నెస్ కాకుండా మెంటల్ సంబంధించి ఇష్యూ కాబట్టి ఇది చాలా బ్యూటిఫుల్ గా రేపు రాబోయాలంలో చాలా ఆధారపడుతుంది చోట ఇండియన్ మన మనుభాకర్ కూడా ఈ ఒలింపిక్ ఉండగా సాధించింది అంటే రేపు పొత్తు మన పిల్లడంగా మనోభాకర్గా రావాలి తెలంగాణ పిల్లలు సో ఇట్స్ బ్యూటిఫుల్ మంచి స్పోర్ట్స్ ఈ విద్య కూడా ట్రైనింగ్ చేస్తూ చాలా మంచిగా భావిస్తుంది చిన్నల నుండి పెద్ద పెద్దల వరకు కూడా ఈ రైఫిల్ ఏదైతుందో ఈ షూటింగ్ అనేది ప్రతి ఒక్కరు కూడా నేర్చుకోవాలి అటు పేరెంట్స్ కూడా అటు క్రికెట్ కబడ్డీ టెన్నిస్ ఇలాంటి వాటికి కాకుండా తమ పిల్లలకు షూటింగ్ పైన కూడా అవగాహన చెప్పించాల్సిన అవసరం ఉంది దీనివల్ల మానసిక అటు ఏకాగ్రతతో పాటు ఫ్యూచర్లో వాడికి ఒలింపిక్ స్థాయిలో కూడా వెళ్లేంత వరకు కూడా ఇది దోహదపడుతుంది సో పిల్లలు అటు పేరెంట్స్ పిల్లలు విధంగా చాలా మంది యూత్ సరే ఈ షూటింగ్ పైన ఇంట్రెస్ట్ చూపించుకోవాలి దీనిపైన మనం మక్కువ ఎక్కువ చూపిస్తే భవిష్యత్తు మనకు మంచుకుంటున్నట్టుగా కరీంనగర్ ఎమ్మెల్యే గంగుల కమలక చెప్తున్న పరిస్థితి కెమెరా పర్సన్ కార్తిక్ తో అనిల్ సుమన్ టీవరీం నుండి